A P Anganwadi Workers and Helpers Union! A P Anganwadi Workers and Helpers Union! C I T U! Supreme Court తీర్పు ప్రకారం, సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. బగ బగ మండే సూర్యుని చూడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఏడు రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీదకు వచ్చి సమ్మెలు చేస్తా ఉంటే ఈ రోజు ప్రభుత్వం ఏ విధంగానూ కూడా స్పందించకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ జీతాలు పెంచమని ఖచ్చితంగా తేల్చి చెప్పే పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం ఉంది. అయితే మా డిమాండ్స్ని బట్టి ఏ ఏదైతే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇమ్మంటున్నామో అది ఖచ్చితంగా ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో గ్రాడ్యుటీ ఇమ్మని, గ్రాడ్యుటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఆ విధంగా చేసేంత వరకు కూడా మేము సమ్మెను కొనసాగిస్తాము. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆడవాళ్ళము రోడ్ల మీద ఆకలి కడుపులతో మండుటెండలో కార్యక్రమాలు చేస్తా ఉంటే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కుతున్నారు అంగన్వాడీలు అని చెప్పి ఈ రోజు ఆడవాళ్లను విమర్శిస్తున్న పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఆడవాళ్ళ మీద ఎంతవరకు గౌరవం ఉందో ఈ ప్రభుత్వానికి అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. మేము ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కట్లేదు, కడుపు మండి రోడ్డు మీద ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు మా వైపు సానుకూలంగా స్పందించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా గ్రాడ్యుటీ మాకు అమలు చేయాలని ఇప్పుడు ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ సమ్మె నిరవధికంగా ఎన్ని రోజుల వరకు ప్రభుత్వం అయితే మా డిమాండ్స్ నెరవేర్చదో అంతవరకు కూడా ఈ సమ్మె నిరవధికంగా కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ నిర్బంధించడం కోసం, మమ్మల్ని బెదిరింపులకి గురి చేయడం కోసం అంగన్వాడీ సెంటర్ల తాళాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి దొంగల వలె పదిహేను ఇరవై మంది వెళ్లి సుత్తులు పట్టుకుని పగ పగలగొడుతున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో ఎప్పుడు జరగలేదు. ఇదే మొదటిసారి రాష్ట్ర వ్యాప్త ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతిగా ఉన్నారు. ఈ రోజు అంగన్వాడీ సెంటర్ని పగలగొట్టి పిల్లలకు పెట్టే ఆహారాన్ని పిల్లలకు చెందకుండా చేస్తున్నారు. ఈ రోజు అంగన్వాడీలు రోడ్ల మీద ఉండడం వల్ల ప్రీ స్కూల్ పిల్లలు, మా పిల్లల వాళ్ళు, వాళ్ళని మేము మా సొంత పిల్లల కంటే అధికంగా చూసుకుంటాం. అలాంటి పిల్లలు ఈ రోజు వేలాది సంఖ్యలో ఇళ్ల దగ్గర తిండి లేకుండా ఉంటున్నారు. కానీ అంగన్వాడీని పక్కన పెట్టి సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి అన్నం పెట్టిస్తున్నామని చెప్పి వాలంటీర్లు కూర్చోబెడుతున్నారు. వాళ్ళు ఇళ్ల దగ్గర నుంచి బాక్స్ తీసుకొచ్చి బయట తిరుగుతున్న పిల్లల్ని, ప్రీ స్కూల్ పిల్లల్ని కాకుండా ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి అన్నం పెడుతున్నట్టు ఫోటోలు తీసి పంపించుకుంటున్న పరిస్థితి. ఈ రోజు ఏ లబ్ధిదారి కూడా పంపించే పరిస్థితి లేదు, ఎవరు కూడా పంపించట్లేదు. ప్రజల మద్దతు అంతా కూడా అంగన్వాడీలకు ఉంది. ఈ రోజున మీ రోజు మీరు ఏ రోజైతే డిమాండ్ చేస్తారో ఆ రోజు వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. నా పేరు కె బేబీరాణి, జిల్లా ప్రధాన కార్యదర్శిని, తూర్పుగోదావరి జిల్లా.